హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live. శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? లైవ్ అయితే ఇప్పుడే పెట్టాను, అందరూ లైవ్కి వచ్చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ మీ, అందరు సపోర్ట్ చేయండి. తిన్నారా? భోజనాలు అయినాయి అందరి? డిన్నర్ అయిపోయిందా అండి? కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరిచ్చారు? Thank you అండి.
అనేక రకాల చెట్లు ఉంటాయి.
కామెంట్ చేయండి, బ్రదరా సిస్టరా ఎవరండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి.
కొన్ని చెట్లు
First like Swapna, thank you brother, thank you,
నిటారుగా పెరుగుతాయి.
thank you అండి, thank you. భోజనం చేసారా? డిన్నర్ అయిందా బ్రదర్? హాయ్ అండి, హాయ్ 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 అందరికీ హాయ్, శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to live అండి, సపోర్ట్ my channel. ఎలా ఉన్నారు? లేదు అవునా? లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. Thank ఇచ్చారు, లైక్ ఇచ్చారు, thank you అండి, thank you brother.
పెద్దగా ఉన్నాయి.
లైవ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, అందరూ లైవ్కి వచ్చేయండి. నా సబ్స్క్రైబర్స్ అలాగే ఫ్రెండ్స్ అందరూ కూడా, కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
స్ట్రేట్గా స్ట్రేట్.
లేదు, అర్థమైంది అర్థమైంది బ్రదర్. హాయ్ అండి, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, అందరూ తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ మీ, అందరు సపోర్ట్ చేయండి అబ్బా. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి.
హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ శుభ సాయంత్రం.
పట్టుకొని నా చేతి
బ్రదర్ సిస్టర్స్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. డిన్నర్ చేశారా అందరూ? భోజనం అయిందండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. నా సబ్స్క్రైబర్స్ అలాగే కొత్త వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ అందరూ.
అది ఒక పచ్చని
కామెంట్ చేయండి అబ్బా, మీ పేరు, మీ ఊరు. Please support me, like and subscribe చేయండి అందరూ. హాయ్ అండి అందరికీ, hi hello, welcome to live, శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అండి.
ఉర్దూ
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి అందరూ.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్టు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్టు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్టు. పచ్చని
హాయ్ అండి, హాయ్ హలో.
అందరూ కలిసి
మెల్లిగా చదువు, సౌండ్ వినిపిస్తుంది శాస్త్ర.
జై జై పలకండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel.
అందరూ కలిసి
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
కలిసి రండి.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. అందరికీ శుభ సాయంత్రం అండి, గుడ్ ఈవినింగ్.
పచ్చని మొ పచ్చని మొక్కలు
కామెంట్స్ అయితే అసలు ఏం రావట్లేదు, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. అందరు కామెంట్ చేయండి తప్పకుండా.
వేద్దాం. కంచె
ప్లీజ్ సపోర్ట్ మీ, అందరు సపోర్ట్ చేయండి.
కంచేలు కంచేలు బాగా అల్లుదాం. జగతికి జగతికి చేద్దాం.
హాయ్ అండి, హాయ్ హలో.
చెట్లే మన నేస్తం. చారల చారల
హాయ్ అండి, hi hello, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా, కామెంట్స్ రావట్లేదు అసలే. కామెంట్ చేయండి మీరు అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు, బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తానండి. Please support me.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live.
అమూల్య గొలుసుల బొమ్మ మర్చిపోయే పని
Support my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
బొమ్మ.
యాదవ హాయ్ అండి, హాయ్,
కండబలము కన్న బుద్ధి బలము మిన్న.
welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
చెప్పుకోకు.
హాయ్ అండి, హాయ్ హలో అండి. Priya sister welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. దేవా హాయ్ బ్రదర్, ఎక్కడ నుండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ స్వప్న, ఎలా ఉన్నావు? బాగున్నానండి. దేవా బ్రదర్ చెప్పండి. ప్రియాంశు యాదవ్ బ్రదర్ ఎలా ఉన్నారండి, బాగున్నారా? Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. యాదవ్ బ్రదర్ ఎక్కడ నుండి? Priyansh Yadav brother. Deva Deva brother hi అండి, welcome to live. శుభ సాయంత్రం అందరికీ. కామెంట్ చేయండి ఫాస్ట్గా. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, కొత్త వాళ్ళు కదా మీరు అందరూ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తే మీ డబ్బులు ఏం కట్ కావు, లైవ్ ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుంది. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, hi hello, hi, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే వదిలేయండి అబ్బా, బలవంతం అయితే ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. హాయ్ అండి, హాయ్, welcome to live అండి. శుభ సాయంత్రం, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా సపోర్ట్ చేయండి. షార్ట్సా? షార్ట్స్ ఏంటి నేమ్ కరెక్ట్గా పెట్టండి బ్రదర్. ఉన్నారా లైవ్లో, వెళ్ళిపోయారా? హాయ్ హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా ప్లీజ్ సపోర్ట్ మీ, అందరు సపోర్ట్ చేయండి. హాయ్ హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి, కమెంట్ చేయండి, అందరు తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది లైవ్లో హైడ్లో ఉంటున్నారు బ్రదర్ సిస్టర్స్. మా లైవ్ చూసిన వాళ్ళందరికీ thank you అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇన్ని కామెంట్స్ వచ్చాయి, లైక్స్ అయితే అసలు ఏం రావట్లేదు. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేయండి అబ్బా అందరూ. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live అండి.
శేఖర్ బ్రదర్ హాయ్ అండి, welcome to live అండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. శేఖర్ కాషా గౌడ్ హాయ్ బ్రదర్, ఎక్కడ నుండి, ఎలా ఉన్నారండి, బాగున్నారా అందరూ? లైక్ ఇచ్చారు, thank you అండి, thank you Kasha Goud, thank you brother, welcome to live అండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయండి. శేఖర్ హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. ఉన్నారా బ్రదర్, వెళ్ళిపోయారా? శేఖర్ బ్రదర్ అలాగే Kashiram brother, Kashi sorry sorry Kashi Goud ఉన్నారా, వెళ్ళిపోయారండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఉన్నారా, వెళ్ళిపోయారా బ్రదర్? కామెంట్ చేయండి. ఎక్కడ నుండి? డిన్నర్ అయిందా అండి, భోజనం చేశారా బ్రదర్ సిస్టర్స్ అందరూ? లైక్ ఇచ్చారు, thank you అండి, thank you so much. Shekhar brother ఉన్నారా, వెళ్ళిపోయారా అండి? హాయ్ చెప్పారు. హాయ్ హలో అండి, welcome to live. Kasha Goud ఉన్నారా, వెళ్ళిపోయారా బ్రదర్? శేఖర్ బ్రదర్, కాషా గౌడ్.
హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి. హలో స్వప్న, ఉన్నానండి. ప్లీజ్ సపోర్ట్ మీ, అందరు కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి. ఉన్నాం ఉన్నామండి. ఏంటో ఏమో లైవ్ ఎక్కువ మందికి వెళ్ళనే వెళ్ళలేదు అసలు. కామెంట్ చేయండి అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Hi అండి, hi hello, welcome to live అండి. ఏంటండి లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉంటున్నారు, హైట్లో ఉండకండి. ప్లీజ్ చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. హాయ్ అండి, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బాగున్నామండి, బాగున్నాము. చూడండి ఇక పిల్లలు ట్యూషన్ నుండి వచ్చిర్రు, ఇక అల్లరి అల్లరి. డోర్ అయినా దోమలు వస్తాయి బయట నుండి. హాయ్ అండి, హాయ్ హలో అండి, welcome to live, support my channel.
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్ ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పకుండా రిప్లై ఇస్తానండి. లైవ్లో త్రీ నెంబర్స్ ఉన్నారా ఇప్పుడు? ఇందాక ట్వంటీ దాకా ఉండే, త్రీ నెంబర్స్ ఉన్నట్టున్నారు. హైడ్లో ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి, కామెంట్ చేయండి. మీ పేరు, మీ ఊరు, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని నాకు కూడా అర్థం అవుతుంది కదండి. మా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, అసలు కామెంట్స్ రావట్లేదు, లైక్స్ కూడా రావట్లేదండి. కామెంట్ చేయండి అబ్బా అందరూ, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ మీ.
కొన్ని మీ ఇద్దరు మా నేను జాకు మీ ఇద్దరు మా దగ్గర
హాయ్ అండి, ఇరవై నిమిషాలు అవుతుంది లైవ్ పెట్టి,
మీ ఇద్దరిని నేనే చేస్తాను అనమాట.
అసలు కామెంట్స్ రావట్లేదు, అలాగే లైక్స్ కూడా రావట్లేదండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదా అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న కామెంట్ చేయండి.
వీటి వీటికి కొమ్మలుండవు. కొబ్బరి చెట్టుకి ఈత చెట్టుకి కొబ్బరి చెట్టు కొబ్బరి చెట్టుకి ఈత చెట్టుకి డైరెక్ట్ ఆకులు వస్తాయి. కానీ కొమ్మ చెట్టు.
లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెడతానండి. లైవ్ అయితే ఎక్కువ మందికి వెళ్ళట్లేదు, ఎందుకో మరి.
ఈ చెట్టు.